జై గురుదత్త. శ్రీ గోవింద భగవత్పాదాచార్యుల వారి పరమ పవిత్రమైన ఆశ్రమానికి బాలశంకర యతీంద్రులు సాయంకాల సమయానికి ప్రవేశించారు. శంకరులు ఆశ్రమ ప్రదేశానికి చేరిన వెంటనే చల్లని గాలులు వీచసాగాయి. పక్షులు తమ కిలకిలారావములతో స్వాగతం పలికాయి. నర్మదా నదీ తీరంలోని నీటి బిందువులు శంకరుని శ్రమను పోగొట్టాయి. వృక్షముల యొక్క కొమ్మలకు జింక చర్మాలు, నార చీరలు, కౌపీనములు వ్రేలాడుతున్నాయి. చిలుకలు వేదాంత వాక్యాలను వల్లెవేస్తున్నాయి. కోతులు ధ్యానమును అభ్యసించే ప్రయత్నం చేస్తున్నాయి. క్రూర మృగాలు కూడా తమ సహజ వైరమును విడచి శాంత స్వభావంతో కలసి మెలసి జీవిస్తున్నాయి. పరిసరాలను గమనిస్తూ నడుస్తున్న శంకరులు తాను గోవింద భగవత్పాదుల మహర్షులు నివసించే తపోవనానికి వచ్చాను అని గ్రహించారు. ఈ బాలయతిని చూసి కొందరు ఋషులు ఆశ్చర్యపోయారు. మరికొందరు బాలశంకరుల యొక్క వయస్సును తేజస్సును చూసి ముచ్చట పడిపోయారు. కొంతమంది ఆయనతో మాట్లాడాలి అని ఆరాటపడుతున్నారు. బాల్యావస్థలోని సహజ వైరాగ్యం కలిగి సన్యసించిన ఆయన యొక్క జన్మాంతర పుణ్యఫలాన్ని తలచుకొని మరికొందరు అసూయపడుతున్నారు. రాబోవు కాలంలో ఈ చిన్న పిల్లవాడు ఎన్ని మహత్కార్యాలు చేస్తాడో అని మరికొందరు మనస్సుల్లో అనుకుంటున్నారు. అందరికీ నమస్కారం చేస్తూ బాలశంకరులు ముందుకు నడుస్తూనే ఉన్నారు. ఇంతలో ఎవరో ముని ఎదురుగా వచ్చి, నాయనా, ఎక్కడకు నీ ప్రయాణం అని ప్రశ్నించాడు. గోవింద భగవత్పాదులను దర్శించుటకై అని బాలశంకరులు ముక్తసరిగా సమాధానమిచ్చాడు. ఆ ముని కళ్లతో తనతో రమ్మని పిలిచి ఇంకేమీ మాట్లాడక ముందుకు నడుస్తున్నాడు. దారి చూపుతున్నట్లుగా భావించిన శంకరులు వెనకనే నడుస్తున్నారు. గురువులు దగ్గరలోనే ఉన్నట్లు గ్రహించాడు శంకరుడు. తనకు బ్రహ్మోపదేశం చేయగల మహనీయుడు దగ్గరలోనే ఉన్నందువల్ల శంకరుల శరీరం పులకరించింది. ఇంతలో ఒక గుహ వద్ద ఇద్దరు ఆగారు. గుహ లోపల దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న సద్గురుమూర్తిని శంకరులు చూశారు. గుహద్వారం చాలా చిన్నదిగా ఉంది. లోపల సద్గురువులు తపోనిష్టలో దర్శనమిచ్చారు. చూపుడు వ్రేలు, బొటన వ్రేలు రెండిటినీ గుండ్రంగా కలిపినప్పుడు ఎంతటి రంధ్రం కనిపించినో దానినే ప్రాదేశమని అంటారు. అంటే చిన్న ముఖద్వారం కల గుహలో గురుదేవులున్నారు అని భావం. మునులు, ఋషులు, శిష్యులు, భక్తులు అందరూ గుహ బయట నిలబడి గురుదేవులకు నమస్కరిస్తున్నారు. గుహలోపల నివసిస్తున్న తేజోమూర్తియే తన సద్గురువు అని నిశ్చయించిన శంకరులు, సద్గురుదేవ జ్ఞానప్రదాత, పరబ్రహ్మస్వరూప, బ్రహ్మానందదాయక, నిరంజన నిర్వికల్ప, త్రిగుణాతీత ప్రసన్నాత్మ, యోగేశ్వరేశ్వర, నిరాకార సాకార, చిదానంద సచ్చిదానంద జగద్గురు అని ప్రార్థిస్తూ గుహ చుట్టూ మొదటిసారి ప్రదక్షిణం చేశారు. దీనబాంధవ, మహాప్రాజ్ఞ, ద్వంద్వాతీత, ఆర్తత్రాణపరాయణ ప్రణవస్వరూప సద్గురుమూర్తి అని నమస్కరిస్తూ రెండవ మారు గుహ చుట్టూ ప్రదక్షిణ చేశారు. నాదనిధి నాదబిందు కళాత్మక జన్మ కర్మ నివారక సర్వకారణరూప భక్తవత్సల శిష్యబంధో పురుషోత్తమ అని జపిస్తూ మూడవసారి గుహ చుట్టూ ప్రదక్షిణం చేసి గుహ ఎదురుగా నిలబడ్డాడు బాలశంకరుడు. గురుదేవులకు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. అఖండ ఆనందాన్ని అనుగ్రహించగల మహానుభావుడని, ఆదిశేషుని యొక్క అవతారమని స్తుతించాడు. అనంతరం సాక్షాత్ పతంజలి మహర్షిగా వర్ణిస్తూ నమస్కరించాడు. యోగులకు యోగ విద్యను అందించి తరగని సంపదనిచ్చిన యోగి రాజువి. శరణు కోరిన శిష్యులిలో ఉన్న జుగుప్స, సంశయ, శీల, కుల, బల, భయ, మోహ, దయ అనడి 8 పాశములను భేదించి స్వచ్ఛతను ప్రసాదించు సద్గురు మూర్తివి. మిమ్ములను ఆశ్రయించి మీ ముఖద్వారమున మీ అనుజ్ఞకై నిలబడి ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు. సుందరమైన శరీరముంది, భార్యాపుత్రాదులు భోగభాగ్యాదులు ఉన్నాయి. కానీ సద్గురువు యొక్క పాదపద్మముల మీద మనస్సు లగ్నం కాకపోతే ఫలమేముంది అనే మకుటంతో కూడినటువంటి 8 శ్లోకాలతో ప్రార్థనారూపంగా తన మనస్సులోని భావాలను మనవి చేశారు. కల్ప, శిక్ష, వ్యాకరణాది శాస్త్ర పాండిత్యమున్నను విదేశాలలో ప్రయాణం చేసిన రాజాధిరాజుల చేత సేవింపబడుతున్న దానకర్ణుడు అని కీర్తిని పొందిన శారీరక సంబంధమైన కోరికలు లేకపోయినా గురుపాదుకల యందు మనస్సు లగ్నం కాని జీవితం వ్యర్థము అని తతః కిం తతః కిం తతః కిం అను మకుటంతో స్తుతించారు. ఇట్టి ప్రార్థనను ఇంతవరకు మరెవ్వరూ చేసి ఉండలేదే అని ఆలోచిస్తూ గోవింద భగవత్పాదులు తన ఎదురుగా నిలబడి ఉన్న బాలశంకరుణ్ణి చూశారు. రెండు చేతులు జోడించి గురుదేవుల పాదముల యందే మనస్సును లగ్నం చేసిన శిష్యుణ్ణి ప్రేమగా చూస్తూ నీవెవరవు అని గోవింద భగవత్పాదులు ప్రశ్నించారు. సద్గురుదేవులైన గోవింద భగవత్పాదులు తనతో మాట్లాడినందులకు శంకరుడు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. కరుణాసముద్రంలో మునిగిపోతున్న వాడి వలె ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. గురుదేవుల ప్రశ్న చెవులలో మారుమ్రోగుతోంది. ఇది మామూలు ప్రశ్న కాదు. తనలోని శక్తి సామర్థ్యాలు ఏపాటివో తెలుసుకొనుటకు గురుదేవులు పెట్టిన పరీక్ష అని అనుకున్నాడు. అందువల్ల సామాన్య మానవుని వలె గురువుల వద్ద తాను మాట్లాడకూడదు అని అనుకున్నాడు. గురువుల ప్రశ్నకు శాస్త్రీయమైన సమాధానం తెలియజేయాలి అని అనుకున్నాడు. సామాన్యంగా ఏదైనా ప్రశ్నకు అవును, కాదు అని సమాధానం ఉంటుంది. కానీ కొన్ని ప్రశ్నలకు కాదు అను సమాధానమే శ్రేయోదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా వేదాంత శాస్త్రంలో నేతి నేతి అంటే న ఇతి అనే వాక్యాలతో పరబ్రహ్మను గుర్తిస్తారు. అదేవిధంగా గురువులు అడిగిన నీవెవరవు అనే ప్రశ్నకు తాను ఏది కాదో శంకరులు తెలియజేస్తున్నారు.
గురుదేవుల కంఠస్వరం చెవిన పడిన వెంటనే శంకరునిలోని భావాలన్నీ నశించిపోయాయి. మిగిలింది ఆత్మతత్వం మాత్రమే. అట్టి సత్యాన్ని గురువులకు విన్నపం చేసుకుంటున్నారు. స్వామి, నా స్వరూపాన్ని నివేదిస్తూ నేనెవరినో మనవి చేస్తున్నాను. పర్వతాది ఆకారాలుగా మారిన భూమిని నేను కాదు. సముదాయాది రూపములు కలిగిన నీటిని నేను కాను. అంతటా వ్యాపించి వీచు స్వభావం కలిగిన గాలిని నేను కాదు. భూమి మొదలగు పంచభూతములు జడములు అవటం వల్ల అవి ఒకదానిచే మరొకటి తెలుసుకొనలేవు. తనను తానుగా కూడా తెలుసుకొనలేవు. అవి నా చేత తెలియబడుచున్నవి కాన నేను దృశ్యమును కాను. దృక్రూపమైన ఆత్మగా నేనున్నాను. పైన తెలియజేసిన పంచభూతములు నేను కాదు. వాటి యొక్క గుణములు నేను కాదు. ఇంద్రియాలు నేను కాదు అని చెప్పటం వల్ల చార్వాకుల సిద్ధాంతమైన దేహాత్మవాదమును శంకరులు ఖండించి గురుదేవులకు సంతోషాన్ని కలిగించారు. నేను ఆకాశమును కాను అని చెప్పటం వల్ల శూన్యవాదాన్ని నిరాకరించారు. నేను ఆకాశము వలె శూన్యుడను కాను, అట్టి శూన్యమును తెలియచేయువాడను అని భావం. ఎందువల్ల అంటే ఆత్మ శూన్యమైనది కాదు. నిత్య సత్యమైన ఆత్మయే లేకపోయినచో అధిష్టాన వస్తువే లేకపోవలసి వస్తుంది. జీవుడు జన్మాంతర సంస్కారాదులచే స్తన్యపానాదులు చేస్తున్నాడు. అందువల్ల శూన్యవాదం సర్వసమ్మతం కాదు. కొన్ని ఇంద్రియాలు వింటాయి, కొన్ని చేస్తాయి. మనస్సు ఆలోచిస్తుంది. మనస్సు జడం. అందువల్ల అదియును ఆత్మ కాదు. వినువాడను చూచువాడు చెవుల కంటే కన్నుల కంటే వేరుగా ఉంటాడు. అందువల్ల ఇంద్రియ సంఘాత ఆత్మవాదం కూడా నిరాకరించారు. ఆత్మ నిర్వికారము, నాశరహితము. ఇంద్రియాలన్నీ నాశనమైనప్పటికీ ఆత్మ నాశనమవదు. ఈ విధంగా ఆలోచిస్తే ఇంతవరకు ప్రచారంలో ఉన్న సిద్ధాంతాలన్నీ దోషభూయిష్టాలే. అద్వైతమొక్కటే దోషం లేనిది, వేదం అంగీకరించిన సిద్ధాంతం, మొత్తం నశించిన నిత్యంగా ఉండేది, అవ్యయమైనది, సచ్చిదానంద స్వరూపం మాత్రమే. కర్తృత్వ భోక్తృత్వాలు లేనిది అయిన పరబ్రహ్మ స్వరూపమే తాను అని శంకరులు చెప్పుకుంటున్నారు. నేను సత్యజ్ఞానానంద స్వరూపుడను, పరబ్రహ్మను, నిర్వికారుడను, పరిపూర్ణుడను. శంకరులు జీవబ్రహ్మైక తత్వముతో తన స్వరూపాన్ని గురుదేవులైన గోవింద భగవత్పాదుల వారికి తెలియజేశారు. అందుకనే శివోహమస్మి కేవల శివోహం మొదలైన వాక్యాలతో ఆత్మ పరిచయం చేసుకున్నారు. శంకరులు ప్రతిపాదించిన విధానాన్ని విని గురువులు ఆనంద పారవస్యంలో మునిగిపోయి, నాయనా దగ్గరగా రా అని ఆప్యాయంగా పిలిచారు.
వ్యాసుడు, శ్రీశుకుడు ఆదిగా గల గురు పరంపరలోకి శంకరుడు ప్రవేశిస్తున్నాడు. గురువులైన గోవింద భగవత్పాదులు ప్రేమగా శంకరుని శరీరాన్ని తడుముతున్నారు. ఆప్యాయతతో శిరస్సు నుండి పాదం వరకు తదేక దీక్షతో చూస్తున్నారు. శంకరుని మనస్సులోని దృఢత్వం కళ్ళల్లో ప్రతిబింబిస్తోంది అని గ్రహించారు. కానీ బాలశంకరునిలో ఏదో చిన్న తేడా కనిపిస్తోంది. క్షణకాలంలో బాలశంకరుని శారీరక మానసిక స్థితి గోవింద భగవత్పాదుల వారికి అర్థమైంది. బాలశంకరునికి సన్యాస కర్మకాండ పూర్తి కాలేదు అని గ్రహించారు. సర్వసంగ పరిత్యాగి అయిన బాలశంకరునికి శిఖాయజ్ఞోపవీత సగం ఇంకా మిగిలి ఉన్నది అని నిర్ణయించారు. కావున శంకరునికి శిఖా విసర్జన, యజ్ఞోపవీత విసర్జన చేయించాలి. దానిని వైదిక ధర్మ శాస్త్ర ప్రకారంగా యథావిధిగా చేయించాలి. దానికి పలు రకాలైన హోమాలు చేయించాలి. తనకు శరీరాన్నిచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపి బంధాలను త్రుంచివేయాలి. సన్యాసాశ్రమంలో అన్నింటినీ విడిచిపెట్టాలి. చివరకు తల్లిదండ్రులు పెట్టిన పేరును కూడా విడిచిపెట్టాలి. ఆ పేరును మరచిపోవాలి. జ్ఞాపకం చేసినా గుర్తుకు రాకూడదు. అట్టి నామకరణ బాధ్యతను కూడా గురువులే స్వీకరించాలి. బాలశంకరునికి సన్యాస దీక్షను ఇప్పించు బాధ్యత గురువులైన గోవింద భగవత్పాదుల వారే స్వయంగా స్వీకరించారు. వైదిక కర్మలన్నీ సక్రమంగా పూర్తి చేయించారు. శాస్త్రోక్తంగా మహామంత్రోపదేశం చేసి అభిమానించారు. అటు పిమ్మట మహావాక్యోపదేశాన్ని చేసి తనను మించువానిగా ఆశీర్వదించి తయారు చేస్తున్నారు. సన్యాసాశ్రమ స్వీకారం చేసిన వెంటనే నామకరణం చేయాలి. అది త్రిమూర్త్యాత్మకంగా ఉండాలి అని సంప్రదాయ వచనం. సృష్టికర్త అయిన బ్రహ్మ రజోగుణముతో కూడినవాడు. కావున బ్రహ్మ సంబంధమైన పేరు గురువులకు నచ్చలేదు. శ్రీ మహావిష్ణువు సత్వగుణ సంపన్నుడు, కానీ భోగాసక్తుడు. ఇక గంగాధరుడు తమోగుణ సంపన్నుడు. బాలశంకరుడు సత్వగుణాన్ని తమోగుణాన్ని జయించినవాడు. త్రిమూర్తులు వారి వారి లోకాలకు మాత్రమే సంబంధించినవారు. బాలయతీశ్వరుడు మూడు లోకాలకు సంబంధించినవాడు, అనగా లోకాతీతుడు. అందువలన త్రిమూర్తుల పేర్లు గోవింద భగవత్పాదుల వారికి నచ్చలేదు. పై మూడు గుణములు కలవారి కంటే అత్యుత్తమమైన పేరును సూచించాలి అని ఆలోచించారు. శంకరుడు వచ్చి కనిపించిన వెంటనే అందరికీ ఆనందం కలిగింది. కాబట్టి ఆనందం కలుగచేయువాడు అను అర్థం వచ్చేలా శం కరుడు అను పేరును గురువులు నిశ్చయం చేశారు.
శం అనగా ఆనందము లేక సుఖము అని అర్థం. దానిని కలిగించువాడు శంకరుడు. అయితే ఇదే పేరును తల్లిదండ్రులు కూడా పెట్టారు కదా అని ఆలోచిస్తే వారు త్రిమూర్తులలో ఒకరైన భోళాశంకరుని పేరును తమ భక్తి ప్రపత్తులకు న్యాయం కలిగే విధంగా కుమారునికి పెట్టి నోటి నిండా శంకర శంకర అని పిలుస్తూ భగవన్నామ స్మరణ చేశారు. కానీ ఈ శంకరుడు శాశ్వతమైన అఖండ ఆనందాన్ని అందించగల సమర్థుడు. దానికి శ్రేష్టతావాచకమైన ఆచార్య పదాన్ని తగిలించి శంకరాచార్య అని నామకరణం చేశారు సద్గురువులు. అనంతరం గోవింద భగవత్పాదుల వారి వద్ద వినయ విధేయతలతో వేదాంగాలను, వేదాంత శాస్త్రాన్ని మరొక్కమారు కూలంకషంగా శంకరాచార్యుల వారు అధ్యయనం చేశారు. తాను నేర్చుకునుటయే కాక శిష్యులకు బోధించారు. అంతేకాదు, జీవితమంతా వేదాంతాన్ని ఆచరణలో పెట్టి సామాన్య జనులకు చూపించారు. విశ్వమంతటా వేదాంత జ్ఞాన దీపాన్ని వెలిగించి అజ్ఞానపు చీకట్లను దూరం చేశారు. మహామేధావి అయిన శిష్యునికి పాఠములు చెప్పుట గురువునకు పరీక్ష వంటిది. శంకరాచార్యుని వంటి తీవ్రమైన బుద్ధిమంతునకు గోవింద భగవత్పాదులు బహుదక్షతతో విద్యలను ఉపదేశించారు. తన శిష్యుడు ధర్మ మార్గంలో ఈ దేశాన్ని రక్షిస్తాడు అని ఆయన నమ్మకం. వేదాంత శాస్త్రంలోని విషయాలన్నింటినీ శంకరునికి నూరిపోశాడు. ప్రతి మాటలో, ప్రతి చేతలో, ప్రతి వ్యవహారంలో శాస్త్ర దృక్పథాన్ని చూపించి విపక్షులను ఏ విధంగా జయించాలో వివరించారు. అవతార పురుషులకు కూడా సద్గురువుల ఆశ్రయం కావాలి. శ్రీరామునికి వశిష్ఠ విశ్వామిత్రులు, శ్రీకృష్ణునికి గర్గ సాందీపని మహర్షులు, వ్యాసునికి పరాశరుడు గురువులయ్యారు. శంకరాచార్యుల వారికి విద్యలన్నీ వచ్చినవే. విద్యలు నేర్చిన వారు సద్గురువుల వద్ద తీర్చిదిద్దబడతారు. గురు శిష్య సంబంధం నిస్వార్థంగా ఉంటుంది, లోకోపకారకంగా ఉంటుంది. సద్గురువుల కరుణ లేకపోతే శిష్యుడు ఏ పనిని చేయలేడు, విషయ వాంఛలని విడిచిపెట్టలేడు, తత్వదర్శనాన్ని చేయలేడు. అందువలన గురుసేవను నిస్వార్థంగా చేయాలి, నిష్కళంకంగా ఉండాలి. అవతార పురుషుడైన శంకరుడు సదా గురుస్మరణ చేస్తూ, గురు భజనలు చేస్తూ, గురుస్తుతి, గురుసేవ చేస్తూ, గురుదర్శనమైన వెంటనే సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ ఒక శిష్యుడు ఏ విధంగా సద్గురువులను సేవించాలో ఆచరణలో చూపిస్తూ సమస్త శిష్యులకు మార్గదర్శులైనారు ఆచార్య శంకరులు. మూర్తీభవించిన శిష్యుని రూపాన్ని ధరించి శంకరాచార్యుల వారు సద్గురువులకు సేవ చేస్తున్నారు. ఆయన ఎదుట బిగ్గరగా మాట్లాడడు, కోపమన్నది తెలియనే తెలియదు. వినయ విధేయతలు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు. గురువులు తినగా మిగిలిన దానిని మహాప్రసాదంగా స్వీకరించేవారు.
గురువులు ఉపదేశించిన మంత్రాన్ని మననం చేసుకుంటూ మంత్రాధిష్టాన దైవతాన్ని స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. అంతే, ఆయన యొక్క కర్మఫలములన్నీ నశించిపోయాయి, సంశయాలన్నీ తీరిపోయాయి, హృదయ గ్రంథులు విడిపోయాయి, అహంకారపు ఛాయలు తొలగిపోయాయి. శంకరాచార్యుల వారికి హిమవంతుని మించిన దృఢత్వాన్ని సద్గురువులు కల్పించారు. చీకట్లను తొలగించే వేదాంత భాస్కరునిగా తయారు చేశారు. దేశంలో విజయ దుందుభులు మ్రోగించగలిగిన శక్తి సామర్థ్యాలు, ప్రజల ఎడ వాత్సల్యము నింపారు. ఈనాడు మనకు శంకరాచార్యుల వారిలో కనిపించే ప్రతి శక్తి, ప్రతి సద్గుణము అన్ని సద్గురువులైన గోవింద భగవత్పాదుల వారి అనుగ్రహంతో లభించినవే. జై గురుదత్త. సద్గురువులైన గోవింద భగవత్పాదులు తన శిష్యుడైన శంకరాచార్యుల వారిని అద్వైతమత స్థాపకునిగా సర్వసన్నద్ధం చేశారు. తన సిద్ధాంతాన్ని అందరికీ వినిపించాలి, వారి చేత ఆలోచింపచేసి ఆమోదింపచేయాలి. పండితులందరూ వేరువేరు మార్గాలలో పయనిస్తూ దానినే సత్యమని నమ్ముతున్నారు. అట్టి పండితులను తన శాస్త్రవాద పటిమతో మంత్రముగ్ధులను చేసి తన మార్గంలోనికి తీసుకురావాలి. అంతేకాదు, వారి చేత ప్రచారం కూడా చేయించాలి. దీనికి కావలసినంత బుద్ధి సంపద భగవంతుడు శంకరాచార్యుల వారికి అనుగ్రహించాడు. ఇక వారికి దైవబలం, మంత్రబలం, గురుబలం కావాలి. దానికి తగినట్లుగా మంత్రోపదేశం చేశారు. అనంతరం మహావాక్యాన్ని కూడా ఉపదేశించారు. ఉపనిషత్తులోని రహస్యాన్ని ఏకవాక్యంగా చేయగా వచ్చిన దానిని మహావాక్యం అంటారు. కరుణాపూర్ణ హృదయులైన గోవింద భగవత్పాదుల వారు తమ శిష్యునికి ఉపనిషత్తుల సారమైన 4 మహావాక్యాలను ఉపదేశించారు. మొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది లక్షణ వాక్యం, ఋగ్వేదంలోనిది, ఐతరేయోపనిషత్తులోనిది. రెండవది అహం బ్రహ్మాస్మి. ఇది అనుభవ వాక్యం, యజుర్వేదంలోనిది, బృహదారణ్యకోపనిషత్తులోనిది. మూడవది తత్వమసి. ఇది ఉపదేశ వాక్యం, ఇది సామవేదంలోనిది, ఛాందోగ్యోపనిషత్తులోనిది. 4 అయమాత్మా బ్రహ్మ. ఇది సాక్షాత్కార వాక్యం, ఇది అథర్వవేదంలోనిది, మాండుక్య ఉపనిషత్తులోనిది. శంకరాచార్యుల వారు గురుముఖంగా మహావాక్యోపదేశాన్ని పొందిన వెంటనే బ్రహ్మసూత్రముల యొక్క యథార్థ తత్వం వెంటనే ఆయనకు స్ఫురించింది. వ్యాస మహర్షి విరచితమైన బ్రహ్మసూత్రార్థములన్నీ మనోఫలకం మీద నిలిచాయి. బ్రహ్మసూత్రములలోని వివాదాస్పద విషయములన్నింటికీ సమగ్రమైన రూపాన్ని ఇచ్చారు. సహజ సుందరుడైన బాలశంకరుడు నేడు శంకరాచార్య యతీంద్రునిగా అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నాడు. తెల్లని శరీర కాంతితో ప్రకాశించు శంకరుడు కాషాయాన్ని ధరించిన తరువాత సాయంకాల సమయంలో ఎర్రని మేఘంతో ఆవరించబడిన హిమవత్ పర్వతం వలె కనిపిస్తున్నాడు.
అంతేకాదు, గజాసుర సంహారి అయిన మహేశ్వరుని వలె కనిపిస్తున్నారు. గజాసుర సంహారం చేసిన పరమేశ్వరుడు గజ చర్మాన్ని ధరించినట్లుగా శంకరాచార్యుల వారు కాషాయాన్ని ధరించారు అని శంకర విజయం కావ్యం అత్యంత మనోహరంగా వర్ణించింది. త్రిపురాసుర సంహారం గావించిన పరమేశ్వరుని కంటే అష్టపురములను జయించిన శంకరాచార్యుల వారే ఉత్తముడు అని కీర్తించింది. బాహ్య రూపంలో కనిపించు మూడు పట్టణములనుడి రాక్షసులను సంహరించిన వాడు పరమేశ్వరుడు. త్రిపురములు అనగా స్థూల సూక్ష్మ కారణ దేహములని కూడా గ్రహించవచ్చు. త్రిపురములను జయించుటకు పరమేశ్వరుడు సమస్త దేవతల యొక్క శక్తులను ఆయుధాలుగా గ్రహించాడు. ధనస్సు ధరించాడు. త్రిపురదాహి అయిన పరమేశ్వరునికి స్వర్గమయమైన మహామేరు పర్వతమే ధనస్సు, శ్రీ మహావిష్ణువే బాణము, సూర్యచంద్రులే రథచక్రాలు, భూమియే రథం. ఇంతటి వస్తు సామాగ్రిని పరమేశ్వరుడు సహాయంగా స్వీకరించాడు. కానీ శంకరాచార్యుల వారు అష్టపురములను జయించారు. అనగా మొదటిది ప్రాణపంచకం, రెండవది కర్మేంద్రియ పంచకం, మూడవది జ్ఞానేంద్రియ పంచకం, నాలుగవది అంతరంగ చతుష్టయం, తర్వాతది అవిద్య, కామం, కర్మ, వాసనలు అను 8 శరీరాలను అవలీలగా జయించారు. కావున ఈ శంకరుడు కైలాసనాథుని కంటే అన్ని విధాలుగా ఉన్నతుడు అని శంకర విజయం కీర్తించింది. తెలుసుకొనవలసినవి చాలా ఉన్నాయి. జీవితకాలం చాలా తక్కువ, పైగా ఇందులో అనేక విఘ్నాలు. అందువలన సారభూతమైన దానిని ముందుగా తెలుసుకోవాలి. నీటితో కలిపిన పాలను హంస ఏ విధంగా పాలను మాత్రమే త్రాగి నీటిని విడిచిపెడుతుందో సాధకులు కూడా వేదాంత శాస్త్రాన్ని సాధ్యమైనంత తొందరలో అభ్యసించాలి. జై గురుదత్త.